వరంగల్ MGM ఆసుపత్రిలో డి అడిక్షన్ సెంటర్తో పాటు ఓపీ విభాగంలో లీగల్ ఎయిడ్ క్లినిక్ ను జిల్లా ప్రధాన న్యాయమూర్తి V.B. నిర్మల గీతాంబ MGM డాక్టర్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నూతనంగా ప్రారంభించిన రెండు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
ఓపెన్ చేయడం జరిగింది. వరంగల్ పుర ప్రజలందరికీ తెలియజేయడం అనగా, ఈరోజు మనము సింధుజ పిఎల్వి గారు మన వరంగల్ న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఇక్కడ ఒక క్లినిక్ HOD Warangal MGM hospital వారి ఆధ్వర్యంలో, వారి సహకారంతో మనం ఇక్కడ క్లినిక్ ఉచిత సహాయం చేయడం కోసం మనం వరంగల్ న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఈ అవకాశాన్ని వరంగల్ ప్రజలందరికీ కూడా కలగజేయడం జరుగుతుంది. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఎటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవి మా దృష్టికి తీసుకొని వస్తే మేము ఆ సమస్యలని సత్వరంగా పరిష్కరిస్తామని మీకు మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.